Hi students, this is Phani, welcome back to my channel. Andhra Pradesh సంబంధించిన EAPCET first day first shift అయితే జరిగింది ఎగ్జామ్. దానికి సంబంధించి స్టూడెంట్స్ రియాక్షన్ అయితే చెప్తాను. ఇది కేవలం స్టూడెంట్స్ రియాక్షన్ మాత్రమే. పేపర్స్ అయితే పూర్తిగా చూడలేదు కాబట్టి మనకు ఒక అంచనా అయితే రాలేము. బట్ స్టూడెంట్ ఫస్ట్ రియాక్షన్ ఏంటి అంటే పేపర్స్ అయితే టఫ్గా ఉన్నాయి. మ్యాథ్స్ యాజ్ యూజువల్ లెంగ్ది. తెలంగాణలో అయితే ఎలా అయితే చెప్పారో సేమ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా స్టూడెంట్స్ కూడా అదే మాట మాట్లాడుతున్నారు. అంటే మరి పేపర్స్ టఫ్గానే చాలామంది స్టూడెంట్స్ ఆ మాట మాట్లాడుతున్నారు కాబట్టి నిజంగా పేపర్ టఫ్గా వచ్చినాయా, ఎన్ని క్వశ్చన్స్ టఫ్గా వచ్చినాయి, రాయలేనంత కష్టంగా ఉన్నాయంటే చాలామంది స్టూడెంట్స్ చెప్పిన మాట ఏంటంటే అరౌండ్ 85-90 క్వశ్చన్స్ చేసేసరికి టైం అయిపోయింది. ఇది మొదటి నుంచి చెప్తున్న మాటే. పేపర్స్ అయితే మనం ఎంత స్పీడ్గా చేయగలిగితే అంత బెటర్ స్కోర్ వస్తుంది అంటాం. కానీ స్పీడ్గా చేయాలంటే క్వశ్చన్స్ ఒక రేంజ్లో ఉంటే చేయగలుగుతాం. ఆ రేంజ్లో కాకుండా మ్యాథమెటిక్స్ అనేది బాగా లెంగ్దీగా ఇచ్చేస్తే చేయటం అయితే చాలా కష్టం అవుతుంది ఇప్పుడు పేపర్స్లో. మరి మ్యాథమెటిక్స్ స్టాండర్డ్ అన్న తగ్గించాలి, లేకపోతే కాస్త లెంగ్దీ క్వశ్చన్స్ కాకుండా కొద్దిగా తగ్గించిస్తే విత్ ఇన్ the టైంలో చేయగలుగుతాం. సో అన్ని క్వశ్చన్స్ చేయలేకపోతున్నారు స్టూడెంట్స్ అయితే. మ్యాథమెటిక్స్ అయితే బాగా టఫ్గా ఉందంటున్నారు స్టూడెంట్స్. చాలా టఫ్ అంటే ఓకే, అది టఫ్ అయితే ఇబ్బంది ఉండదు, కానీ లెంగ్దీగా ఉన్నాయనే మాట రావడం అనేది కొద్దిగా అది టైం కిల్ చేసే ఫ్యాక్టర్ ఎప్పుడు కూడా జరిగేదే. సో మ్యాథమెటిక్స్ పేపర్స్ అయితే టఫ్గా ఉన్నాయంటున్నారు. ఫిజిక్స్ అయితే ఒక 18 క్వశ్చన్స్ దగ్గర దగ్గర 15 నుంచి 18 క్వశ్చన్స్ కొద్దిగా అర్థం కాలేదు సార్, కొద్దిగా టఫ్ అనే పదం వాడారు. కెమిస్ట్రీ అయితే పర్వాలేదు, అంటే కెమిస్ట్రీ ఒక 25 క్వశ్చన్స్, ఫిజిక్స్ ఓవరాల్గా ఒక అరౌండ్ ఒక 18 to 20, 23 questions పర్వాలేదు చేయగలిగారు బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు. మ్యాథమెటిక్స్లోకి వచ్చేసరికి ఒక 40-45 అనేది కష్టమైపోతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే నా ఉద్దేశం ఇప్పుడు కూడా మళ్ళీ తెలంగాణ లాగా ఈ పేపర్స్ కూడా అంత ఈజీగా ఏమీ లేవు, టఫ్గానే ఉన్నాయి. బట్ ఓవరాల్గా పేపర్ వస్తే కానీ మనకి అది ఎంతవరకు టఫ్ ఏంటనే విషయం అయితే మనం అయితే ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేం. As of now present students ఫీడ్బ్యాక్ని బట్టి అయితే పేపర్స్ అయితే టఫ్గా ఉన్నాయి, మోడరేట్ టు డిఫికల్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. ఇవాళ మార్నింగ్ షిఫ్ట్ జరిగింది. అయితే మీకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్స్కి వెయిటేజ్ ఉండటం వల్ల మీరు ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. మీకు మంచి పర్సంటేజ్ తోటి మంచి ర్యాంక్ అయితే వస్తుంది. అంటే నార్మలైజేషన్ తర్వాత మనకి పర్సంటేజ్ లాగా ఇస్తారు కదంటే మార్క్స్ 92 పాయింట్ సంథింగ్ అట్లా ఇస్తారు కాబట్టి నార్మలైజేషను అలాగే ఇంటర్మీడియట్ మార్క్స్ వెయిటేజ్ రెండు కలిపితే కాస్త బెటర్గానే మంచి ర్యాంక్ అయితే వస్తుంది. సో ఇక ముందు రాయబోతున్న వాళ్ళు, ఈవినింగ్ రాయబోతున్న వాళ్ళు, రేపు రాయబోతున్న స్టూడెంట్స్ కూడా don't worry. Secondary syllabus నుంచి ఎక్కువ క్వశ్చన్స్ ఇచ్చారని చెప్తున్నారు చాలామంది స్టూడెంట్స్. కాబట్టి సెకండరీ సిలబస్ ఒకసారి జాగ్రత్తగా రివైజ్ చేసుకోండి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో వీలున్నంత వరకు రాయండి. రాయలేని క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఏదో ఒక ఆప్షన్ అయితే పెట్టరండి, ఒక్క క్వశ్చన్ కూడా వదిలేయకండి. లాస్ట్ ఒక 10 to 15 minutes exam ఆపేసి అన్ని క్వశ్చన్స్ ఏదో ఒక ఆప్షన్ అయితే పెట్టేసుకోండి. బెటర్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.